Common people కు హీరో హీరోయిన్లు అంటే ఇష్టం, ఫేవరెట్ స్టార్లుంటారు. కానీ అందరికీ కాదు. అయితే కామన్ పీపుల్ కు ఫేవరెట్ ఉండటం కామన్, కానీ హీరోయిన్లకు కూడా హీరోలంటే ఇష్టం ఉంటుంది. వాళ్ళు కూడా స్టార్లు అవ్వడం విశేషం. అయితే హీరోయిన్లు కూడా ఇతర హీరోలపై అభిమానాన్ని పెంచుకుంటారు. చాలా స్టార్లు తనతో నటించిన హీరోలనే ఫేవరెట్ అని చెబుతుంటారు. అంటే ఏ హీరోతో నటిస్తుంటే ఆ హీరోను ఫేవరెట్ అని హీరోయిన్లు చెప్పటం మనం గతంలో చాలాసార్లు చూసాం. కొన్నిసార్లు మనసుకు నచ్చిన హీరో పేరును కూడా బయట పెడుతుంటారు. మరి మన స్టార్ హీరోయిన్లు అభిమానించే ఆ స్టార్ హీరోలు ఎవరో ఒకసారి చూసేద్దామా? sreeleela. నందమూరి బాలకృష్ణ అంటే sreeleela కు చచ్చెంత ఇష్టమట. తాను మొదటి నుంచి బాలయ్యకు వీరాభిమానని గతంలోనే చెప్పింది. రీసెంట్ గా ఆయనతో భగవత్ సింగ్ కేసరి సినిమాలో నటించిన విషయం తెలిసిందే. అలా ఆయనను దగ్గర నుండి గమనించడం, ఆయన వ్యక్తిత్వం చూసి మరింత అభిమానం పెరిగిందట. టాలీవుడ్ లో లేటెస్ట్ సెన్సేషన్ గా పేరు సంపాదించిన sreeleela ఎలాంటి అవకాశాలను అందుకుంటూ దూసుకొని పోతుందో తెలిసిన విషయమే. ప్రస్తుతం ఈ అమ్మడు ఎన్నో సినిమాల్లో నటించి తన ఖాతాలో హిట్లను సొంతం చేసుకుంది. ఆమె ఖాతాలో బాలయ్య, పవన్ కళ్యాణ్, మహేష్ బాబు లాంటి బడా హీరోలు ఉండటం ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా ట్రెండ్ అవుతోంది. సాయి పల్లవి. సాయి పల్లవికి ఏ హీరో అంటే ఇష్టమని ఒక ఇంటర్వ్యూలో అడిగితే ముగ్గురు హీరోల గురించి చెప్పింది. అందులో ముందు వరుసలో కమల్ హాసన్ ఉన్నారు. ఇక సూర్య, మమ్ముట్టి అంటే కూడా అభిమానమని తెలిపింది సాయి పల్లవి. వీరిలో కమల్ హాసన్ అంటే మరీ ఇష్టమట. తన సినిమా పోస్టర్లు దాచుకుందట. అవి ఇప్పటికీ కూడా తన దగ్గరే ఉన్నాయని చెప్పింది. ఇక కమల్ హాసన్ సొంత బ్యానర్ లో గార్గి సినిమా వచ్చింది. ఈ సినిమాలో సాయి పల్లవి నటించి మెప్పించిన సంగతి తెలిసిందే. మరొకరు సమంత. ఎన్నో హిట్లతో దూసుకుపోతున్న హీరోయిన్ సమంత. ఈమె తన నటన, అందం, అభినయంతో ప్రేక్షకులను కట్టిపడేస్తుంది. ఈ అమ్మడుకు రణ్బీర్ కపూర్ అంటే ఇష్టమట. రణ్బీర్ అంటే తనకు ఎంతో ఇష్టమని, అతనికి జోడీగా నటించాలని ఉందని గతంలో సమంత తన మనసులోని కోరికను బయటపెట్టింది. ఆయనతో నటించే ఛాన్స్ వస్తే తప్పకుండా నటిస్తాను అని చెప్పింది. ఈ స్టార్ హీరోకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. ఇందులో సమంత కూడా ఉండటం విశేషం. ఇవి ఇవాల్టి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ కలుసుకుందాం. For more updates subscribe to PBTV.